అయితే కామనర్స్ చాలామంది వచ్చారు. బట్ టాప్ 5 చూసుకుంటే ఇప్పుడు డిమాన్ అండ్ కళ్యాణ్. అంటే కళ్యాణ్ ఆట ఎస్పెషల్లీ ఇప్పుడు మీరు విన్నర్ రేస్‌లో కూడా మీకు అనిపించింది బయటకు వచ్చిన తర్వాత ఎవరు ఉన్నారంటే కళ్యాణ్ అని చెప్పేస్తారు. సో ఒక కామనర్‌గా ఎంటర్ అయిన కళ్యాణ్ ఫస్ట్ 1 or 2 weeks almost ఒక one of the second third వీక్లో ఏంటంటే ఎలిమినేషన్ ఫైనల్ 2 వరకు కూడా వచ్చేసాడు ఎలిమినేషన్ ప్రాసెస్లో. బట్ అలాంటి కళ్యాణ్ ఇప్పుడు ఈరోజు విన్నర్ రేస్కి వచ్చేసాడు. అంటే మీరు ఏంటి, మీరు దగ్గర నుంచి చూసారు కాబట్టి ఆ గ్రోత్ ఫ్యాక్టర్ ఏంటి అనుకుంటున్నారు మీరు?
ఫస్ట్ 3 వీక్స్ కళ్యాణ్ గేమ్ ఏం లేదని హోస్ట్ సారే చెప్పారు, కళ్యాణ్ అసలు కనబట్టలేదని చెప్పి.
అవును.
ఫోర్త్ వీక్ తర్వాత తన్ని మొత్తం టోటల్ గేమ్ చేంజ్ చేసుకుంటూ వెళ్ళాడు. ప్లస్ I don't know, ఎవరైతే బయట ఉండి సపోర్ట్ చేస్తున్నారో కళ్యాణ్కి ఒక స్ట్రాంగ్ దీని మీద వెళ్తున్నారు వాళ్ళు. అంటే అది ఎవరు చేస్తున్నారో కళ్యాణ్ నాకు తెలియదు. నాకు కళ్యాణ్కి బయట నుంచి సపోర్ట్ చేస్తున్నట్టుగా చేస్తున్న వాళ్ళు కానీ, అంటే ఒక ఈ టోటల్
పిఆర్ యాక్టివిటీస్.
అంటే అది నాకు తెలియదు, నాకు ఎవరు చేస్తున్నారు. అది చాలా ప్లాన్డ్గా బాగా చేస్తున్నారు, బయటకు వచ్చిందో తెలిసింది.